హాయ్ జాన్ హే పపి ఏంటి ఎలా వచ్చారు నీకు వార్నింగ్ ఇవ్వడానికి వచ్చింది ఐఎమ్ సీరియస్ ఎల్లడప్పుడు ఇద్దులే గాని ఇట్లా చూడు నా కొత్త పెయింటింగ్ ఇవాల వేసాను ఎలా ఉంది బాగుంది కానీ నీ పద్ధతే బాలేదు ఏ ఏమైంది ఎందుకు నా వెంట పడుతున్నావు ప్రేమం చూడడానికి పాయింటే కదమ్మా ఏం పపి ఏం తెలుసనే ఇతన్ని లవ్ చేయాలి హ ఏంటి ఏం తెలియాలి ఆ వచ్చా గోల్ఫా క్రికెట్

وليس لك هذا who the hell are you पाछलो न्यू वाले दादा मने कापाडू गॉल्फ వచ్చ జోక్ వచ్చ కాదు నీ ఫైట్ వచ్చ ఫైట్ ని నేను ఓ ఇనికి నీకు ఫైట్ వచ్చ నాకు ఫైట్ వచ్చ

They're looking very beautiful. Huh? <laughs> thank you, thank you. Makeup guru is calling. Really? <laughs> Natural beauty. Wow. Love. I love love stories. <laughs> Ram, hmm. Surprise. <laughs> <laughs> Surprise. Oh my Fantastic. let a let love story. Oh. Nice weather.

మీద సినిమా జోక్స్ లోక్స్ చాలు వాట్ కైండ్ ఆఫ్ లవ్ స్టోరీ ఇట్ ఈస్ ఐఎమ్ ఆస్కింగ్ వాట్ కైండ్ ఆఫ్ లవ్ స్టోరీ ఇట్ ఈస్ ట్రూ లవ్ స్టోరీ వా ట్రూ లవ్ స్టోరీ అదేదో చిన్న పిల్ల తెలియక సింహం జోకి ఇస్తుంటే సింహాన్ని చూపించేస్తావా నాకు చాము చూడాలనిపిస్తుంది అంటాను చాము చూపించేస్తావా అయ్యా నేను చావును చూశాను నేను సింహాన్ని చూశాను నిజంగా సింహాన్ని చూ

చూపించాను నేను డిసైడ్ అయిపోయా నేను ఎప్పుడిపోతాను నేను అలా చూపిస్తాను టచ్ చేయకు ఆ చిట్టిలో పేరు ఉన్నా సరే లేకపోయినా సరే నువ్వు నాకు నచ్చ లైఫ్ లాంగ్ నేను ప్రేమించడం నా వల్ల కాదు నిజం జీవితాంతం నేను ప్రేమించడం నా వల్ల కాదు మరి కొంతకాలమే నేను ప్రేమించకను ఒక్క నిమిషం హలో నువ్వు ఏం కొంతకాలమే లవ్ చేస్తావా ఎరా ఈ కథలో ఈ అమ్మాయి ఏదో ప్రాబ్లం అనుకుంటుంటే అసలు ప్రాబ్లం నువ్వు కదరా ఇప్పుడు తెలుస్తున్నాంటి వాడు ఇంకా చాలా ఉంది వాడి గురించి వాడి ఫీలింగ్ ఏంటో తెలుసా అవును ఏంటంటే తొక్క ఐ గ్రేటెస్ట్ లవర్ నా గురించి నా ఫీలింగ్ అదే చాలా కొంతకాలమే ప్రేమిస్తాడు కానీ వరల్డ్స్ గ్రేటెస్ట్ లవరా ఓకే ఇంత తేడా అని తెలిసిన వీడిని నా దగ్గర నుంచి ఎవరు కాపాడలేరు హలో మిస్టర్ గ్రేట్ లవర్ చెప్పు నీ గ్రేట్ లవ్ స్టోరీ చూద్దాం ఆ ఇన్స్టెంట్ జరిగిన తర్వాత నా ఫ్రెండ్స్ ని తిట్టారు నిజం ఎందుకు చెప్పారు రా అని సింహాన్ని చూసి సంబరపడిన అమ్మాయికి నేను చూస్తేనే ఎలా చేసావు కదా ఎలా ప్రేమిస్తుందా ఎలా ప్రేమిస్తుంది ఖచ్చితంగా ప్రేమించదు మరి ప్రేమిస్తావా అని అడిగితే జన్మ జన్మలకి ప్రేమిస్తానని చెప్పాలి వాళ్ళు అప్పుడే ఎలా చేస్తారు మా పిల్లదే ఉంటది చూడు ఎలా మేనేజ్ చేస్తాను హే హాయ్ మై డార్లింగ్ ఇప్పుడే ఆఫీస్ కి నువ్వు ఎక్కడ నేను ఇక్కడ విక్టోరియా హాస్పిటల్లో ఒక పాపకి బ్లడ్ ఇవ్వాలంటే వచ్చాను నైస్ పాప పేరు ఏంటో తెలుసా ఏంటి మాయ మాయా హ్మ్ సో స్వీట్ ఆఫ్ యు హే ఐ లవ్ యు హే ఐ లవ్ యు టు నీడిల్ తీస్తున్నారు కొంచెం విగ్గా ఉన్నాను వీకెండ్ కెన్ కాల్ చేస్తానే బాయ్ బాయ్ హే దట్స్ ఇట్ లవ్ అంటేనే నాలుగు అబద్ధాలు మూడు ఎస్ఎంఎస్లు రెండు కుళ్ళు జోకులు ఒక ఫ్లవర్ రా అలా నేను ప్రేమించలేను రా మరి నిజం చెప్పి ప్రేమిస్తాను నిన్నటి నుంచి ఎన్ని మెసేజెస్ పంపించాను ఒక మెసేజ్ రిప్లై లేదు చిన్న టెన్షన్ లో ఉన్నాను ఐ విల్ టెన్షన్ రిలీవర్ కొత్త లైన్ జో కొట్ వచ్చింది చెప్పనా వాట్

మరి నువ్వేం చెప్పావు ఇంకేం చెప్పుంటాడు రెస్ట్ ఆఫ్ మై లైఫ్ నీతోనే బతకాలి అని ఉంటాడు రాదావాళ్ళిద్దరి మధ్యలో మన వద్దు అడ్వైజా ఐ మిస్ హర్ మీ టు ఎలా ఉంది బాగుంది నీకు గ్రాఫిటీ అంటే ఇష్టమా ఇష్టమా ప్రాణం ఏంటి ఆలోచిస్తున్నా నా ఫ్యూచర్ రా ఎన్ని రోజులు ఈ బొమ్మ గీసావ్ ఎన్ని లెటర్స్ పెయింట్ అయ్యింది ఎంత హైట్ లో గీసారు ఒక్కరే గీసారా వంద మంది గీసారా దీన్ని చూస్తే నీకు అదా అనిపించేది నాకేం అనిపిస్తుందో తెలుసా చాలా రోజుల తర్వాత ఒక మనిషి మొహాన్ని గీసాను ఐఎమ్ సో హ్యాపీ మనుషుల మొహాలు నీకు నచ్చవా అందులో ఒక నిజం ఉండదు కదా మరి నా మొహం మాత్రమే ఎందుకు నచ్చింది నిన్ను ఫస్ట్ టైం కలిసినప్పుడు ఆ కళ్ళల్లో ఉన్న హ్యాపీనెస్ ఆ అమాయకత్వం ఆ ఫ్రెష్నెస్ అందులో నిజం ఉంది టెన్షన్ కూడా ఉంది నీకు ప్రేమించడం ఇష్టం నాకు ప్రేమించడం చాలా చాలా ఇష్టం చ విచ్చాను అందుకునే నువ్వు నాకు నచ్చాం కానీ కొంతకాలమే ప్రేమిస్తానన్నా అవును ఆ తర్వాత విడిపోలనిపిస్తే అనిపిస్తే విడిపోదా విడిపోయేంతవరకు హ్యాపీగా ప్రేమించుకుందాం దొరికి నేను అర దొరికేను ఖచ్చితంగా విడిపోతామా అమ్మా నమ్మవ్వ పదా

ఎంత బాగుంటుందంటే ఈ భూమిది ఇంకొకటి ప్రేమ నచ్చనంత వాడు విడిపోయినా అంతే ఇంకొకరితో పోలికుండదు కారణం చెప్పి దారుణంగా విడిపోతాడు జను నిన్ను చూస్తుంటే జలసీగా ఉంది వాడి ప్రేమ నీకు దొరికినందుకు అలాగే నువ్వంటే జాలిగా కూడా ఉంది ఎప్పటికైనా నాలాగే మిగిలిపోతావని గెట్ లాస్ట్ ఇంకొకసారి ఇక్కడికి వచ్చామంటే చంపేస్తాను కమ్ ఏ ఏంటి ఆలోచేస్తున్నావ్ కూల్ ఆ ఎందుకు అమ్మాయితో విడిపోయా ఎందుకంటే చాలా రోజులు ప్రేమించాను కాబట్టి ఎక్కువ కాలం ప్రేమిస్తున్నానని ఎవరైనా విడిపోతారా ఇంకా నమ్మలేదా నేను కార్నర్ లేకుండా ఏ అమ్మాయితో విడిపోలేదు చూసుకో అమ్మాయిలు అండి నేను ప్రేమించిన అమ్మాయిలు చిన్నప్పుడు మీనాక్షి టీచర్ నుంచి ఇప్పుడు మధు వరకు నైన్ నైన్ లవ్ లవ్ స్టోరీస్ స్టోరీస్ నీ నెంబర్ తెన్నా అమ్మా రాముడు దొరికాడు అనుకుంటే కృష్ణుడు తగిలాడు పప్పి ఐ హేట్ దిస్ లవ్ స్టోరీ అమ్మా ఆ సినిమా తర్వాత ఈ సినిమా చూడు ఇలాంటివన్నీ ఎప్పుడైనా చేశావా కానీ మన ఇంకా ఫ్రెష్ చూడటానికి ఇంత మోడర్న్ గా ఉన్నావు కానీ లాగా ఆలోచిస్తున్నాం ఎందుకు ఇంతమంది అమ్మాయిని లవ్ చేశావు

ంత ల్ ని ఐ లవ్ యూ అనే మూడు పదాల్లో పెట్టలేము అందుకే ఐ లవ్ యు అనే పదాల మీదే నాకు నమ్మకం లేదు ఏంటి దొక్కలో గేమ ఏంటి నేను ఆలోచిస్తున్నా ప్రేమించుకుందావా నీకు నువ్వే విలాండ్రా నీ నిజాల వాళ్ళ అమ్మాయి పారిపోయేమో తప్ప ఎలా మామా అమ్మాయిలు లవ్ చేయాలంటే నాలుగు అబద్ధాలు మూడు ఎస్ఎంఎస్లు రెండు కుళ్ళు జోకులు ఒక ఫ్లవర్ అంతేరా పొద్దు మామా నీ పె చూసా వీడికే కోపం వచ్చింది గర్ల్ ఫ్రెండ్ చూసే దాని కోపం రాదా ఏంటి అలాగే నిజం చెప్పలేం కదా అందుకే ఈ నిజంలో ఈ కలిపి అందంగా తాగితే తాగినా మనకు హ్యాపీ చూసినా తనకు హ్యాపీ అంటే నాది లవ్ మందు తాగుతున్నాడు చూడు అవును మందు తాగుతున్నా దీనిలో కలుపుకుందా అవుతుంది నువ్వు టెస్ట్ చేసి చూడు చూడు ఊరుకో నీ గురించి నాకు తెలీదా అయినా వాడు ఫ్రెండ్షిప్ మనమే నేను ముందే చెప్పాను విన్నావా వినాల్సిందే నువ్వు కరెక్ట్ ఐ హేట్ దిస్ లవ్ స్టోరీ మీ పప్పి లవ్ స్టోరీని హేట్ చేయటం లైఫ్ లో ఫస్ట్ టైం అయినా నువ్వు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు వాడు చాలా తేడా గాడు పప్పి నీకు ఆ క్లారిటీ ఉన్నప్పుడు ప్రాబ్లమే లేదమ్మా ఎలా పప్పి నువ్వు అంత హేట్ అయితే దూసుకెళ్తున్నప్పుడు వాడు ఎలాగో నేను పడేయలేడు నువ్వు ఎలాగో పడిపోవు వాడు ఎలాగో నీకు ఐ లవ్ యూ చెప్పడు పాప నువ్వు ఐ లవ్ చెప్పలేవు వాడు చాలా డేంజరస్ పబ్బి ఎందుకైనా మంచిదే నేను ఇంట్లోనే ఉండిపోతాను ప్లీజ్ ప్లాన్ ఇస్ పర్ఫెక్ట్లీ రైట్ అబ్సల్యూట్లీ రైట్ నీకు ఇల్లు కూడా సెఫ్టీ కదమ్మా